Hi friends, welcome back to my channel Kunche Surya kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి ముందు బిళ్ళ గన్నేరు చాలా ఫ్లవర్స్ పూసాయి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అందమే కాకుండా దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయట ఈ బిళ్ళ గన్నేరు మొక్కలో. ఈరోజు మన వీడియోలో ఇవన్నీ తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ బిళ్ళగన్నేరు మొక్క నేను ఇంటి ముందు వేసాను అనమాట. ఎన్ని మొక్కలు వేసినా గేదెలు తినేస్తున్నాయని ఇది వరకు ఒక వీడియోలో చెప్పాను. స్టార్టింగ్లో అయితే చాలా ప్లాంట్స్ వేసాను అనమాట. ఒక 4-5 వేలు ఖర్చు పెట్టి మొత్తం అన్ని ప్లాంట్స్ వేయించాను. కానీ మొత్తం అన్ని గేదెలు తినేయడం, ఆవులు తినేయడం అలా జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ బిళ్ళగన్నేరు అయితే ఏమీ తినవో, చాలా హెల్తీగా వస్తాయి. ఊరికే పెరిగిపోతుంటాయండి ఇవి. వీటికి ఏమి ఫెర్టిలైజర్స్ కూడా ఏమీ ఇవ్వక్కర్లేదు. మనం మొక్కేసి వదిలేస్తే చాలు, చాలా పువ్వులు వస్తాయి. దాని నుంచి బోల్డ్ అన్ని మొక్కలు వస్తాయి. నేను ఇవి ఏంటంటే వాటర్ డబ్బాలు ఉంటాయి కదా, అవి కట్ చేసి మట్టిలో పాతేసుకుని దాంట్లో మట్టి వేసి ఈ బిళ్ళగన్నేరు మొక్కలు వేసాను. చూడండి, ఈ డబ్బాలు ఈ సైజులు వేసుకున్నాను అనమాట. ఈ బిళ్ళగన్నేరు మొక్కలు అసలు చాలా ఈజీగా పెరుగుతాయి. బోల్డన్ని మొక్కలు వచ్చేస్తాయి. దానికి విత్తనాలు పడి చాలా మొక్కలు వస్తాయి అన్నమాట. అవి తీసుకుని మనం చక్కగా ఇలా వేసుకుంటే ఇంటికి అందమే, ఆరోగ్యానికి ఆరోగ్యం. చాలా అందంగా ఉంటాయి అన్నమాట. దీంట్లో అయితే నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి గార్డెన్లో. ఈ ఫ్రంట్ అయితే నేను ఒకటే కలర్ పాద్దామని పాతాను. చాలా హెల్తీగా చాలా బాగా వచ్చాయి. ఎంత ఖుషిగా వచ్చాయి చూడండి మొక్కలు. ఆ వాటర్ డబ్బాల్లో చాలా అందంగా వచ్చాయి అన్నమాట. కిందేమో బిళ్ళగన్నేరు, పైనేమో పెరుగు డబ్బాల్లో ప్రహారీ మీద పెట్టాను. నాచు పువ్వులు ఉంటాయి కదా, అదే టేబుల్ రోజెస్, అవి వేసాను అనమాట. అసలు పువ్వులు పోతే చాలా అందంగా ఉంటాయండి. చూడండి ఎంత లుక్ చాలా బాగా కనిపిస్తున్నాయి. ప్రహారీ మీద మొన్న కట్ చేసేసాను. ఎంత అందమైన ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి అన్నమాట టేబుల్ రోజెస్. ఇంకా బిళ్ళగన్నేరుకి వస్తే ఈ బిళ్ళగన్నేరు చాలా అసలు ఔషధ గుణాలున్న మొక్కట. ఇది క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందంట. అంటే పరిశోధన చేసే అందరూ చెప్తుంటారు కదా. ఏవైనా పురుగులు కుడుతూ ఉంటాయి కదా, తేనెటీగలు కానీ చీమలు కానీ ఇంకా ఎలాంటి తేలు కానీ పురుగులు ఎలాంటివైనా సరే వాటికి ఇవి రసము మనం కుట్టిన దగ్గర ఆకులు తీసుకుని రసం తీసేసి దాన్ని పిండితే అది తగ్గుతుందట. బ్లడ్ వస్తున్నప్పుడు కూడా మనకి ఏదన్నా కట్ అయినప్పుడు బ్లడ్ వస్తూ ఉంటుంది కదా, ఈ ఆకులు కట్ చేసుకుని రసం తీసేసి దాని మీద వేస్తే బ్లడ్ కూడా కట్ అవుతుందట.
ఇది షుగర్ లెవెల్ కూడా తగ్గిస్తుందట. షుగర్ ఉన్న వాళ్ళకి రోజు పరగడుపుని ఆకులు కట్ చేసుకుని తింటే, ప్రతిరోజు ఆకులు కట్ చేసుకుని నమలేసి మింగేసి వాటర్ తాగాలట. అలా తాగడం వల్ల కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్తున్నారు. వేరుతో సహా తీసేసి దీని వేర్లు ఎండబెట్టేసి పౌడర్ చేసుకుని అది కూడా సూర్ణం కింద చేసుకుని తింటే అదే క్యాన్సర్ ఇవన్నీ తగ్గిస్తుందట. ఈ వేరు కూడా చాలా మంచిదని చెప్తున్నారు. ఈ ఫ్లవర్స్కి చూడండి, బటర్ఫ్లైస్ అయితే మార్నింగ్ నేను దీనికోసమే తీసానమాట. మార్నింగ్ అసలు ఎంత బాగుంటున్నాయండి, ఎన్ని రకాల బటర్ఫ్లైస్ వస్తున్నాయి. ఇలాగే బటర్ఫ్లైస్ వచ్చి మళ్ళీ మన కూరగాయ మొక్కల మీద వాలుతున్నప్పుడు అది పాలినేషన్ అవుతుందన్నమాట. పాలినేషన్ అయ్యి మనకి వెజిటేబుల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మంచి వేరే వేరే కలర్స్ కూడా వస్తుంటాయి. ఇలా బటర్ఫ్లైలు ఈ పువ్వు మీద వాలి వేరే పువ్వు మీద వాలినప్పుడు మనకి వేరే కలర్స్ ఫ్లవర్స్ వస్తుంటాయి అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల పాలినేషన్ అవుతుంది. బిళ్ళగన్నేరు ఆకులు పేస్ట్ కింద చేసుకుని దాంట్లో కొంచెం నిమ్మకాయ కొబ్బరి నూనె వేసుకుని మనకి హెయిర్కి అప్లై చేసుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుందట, తెల్ల జుట్టు రాకుండా చేస్తుందట. ఇలా వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇలా ఆ పేస్ట్ని మనం హెయిర్కి అప్లై చేసుకుని ఒక అరగంట ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ చేసేస్తే మనకి హెయిర్ ఉండే కొలది బ్లాక్ అవుతుందని చెప్తున్నారు. ఈసారి నేను కూడా ట్రై చేయాలి, చాలా చెట్లు ఉన్నాయి కదా మనకి. చూడండి మొక్కలన్నీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. వర్షం పడిందే చినుకులకి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఈ బిళ్ళగన్నేరు మధ్యలో, బిళ్ళ గన్నేరు ఫ్లవర్స్ మధ్యలో ఒక తోటకూర చెట్టు వచ్చింది చూడండి. ఆ తోటకూర చెట్టు అయితే చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉందన్నమాట. మనకి పప్పులోకి సరిపోతుంది, ఎంత బాగుంది చూడండి. తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది, పెద్ద తోటకూర. దానికి అదే మొలిసిందనమాట. నేను విత్తనాలు కూడా వేయలేదు. చాలా బాగుంది, అసలు ఎంత ఫ్రెష్గా ఉందో. ఆ తోటకూర తీసుకుని మనం కర్రీ కూడా చేసుకోవచ్చు, పప్పులో అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా వర్షం సినుకుల్లో ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి మొక్కలన్నీ. దీంట్లో అన్ని పింకే వచ్చిందనమాట. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, మన గార్డెన్లో అయితే ఉన్నాయి. వాటి కొమ్మలు కట్ చేసి ఇక్కడ పాతాను. ఇవి ఈజీగా పెరిగిపోతాయండి. కొమ్మలు కట్ చేసుకుని మనం చక్కగా లైన్గా పెట్టేసుకుంటే చాలా ఈజీగా పెరిగిపోతాయి. బిళ్ళగన్నేరు మొక్కలు ఒక మొక్క ఉంటే చాలు 100 మొక్కలను చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి ఇంటి ముందు మొక్కలు. చూసారు కదా నా వీడియో, బిళ్ళగన్నేరు మొక్కలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో, వాటి ఉపయోగాలు అన్నీ తెలుసుకున్నారు కదా. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.